అందరికీ నమస్కారం. ప్రతి రంగంలో మంచి చెడు రెండూ ఉంటాయి. కానీ అందరినీ ఒక ఘాటిన కట్టడం మంచిది కాదు. ఎందుకు చెప్తున్నానంటే, రాజకీయ నాయకులందరూ అవినీతి పరులు, అలాగే డాక్టర్లందరూ ఫీజు ముక్కుపిండి వసూలు చేస్తారు, అధికారులందరూ లంచగొండి పరులు, ఇవన్నీ అందరూ కామన్గా అనేమాట. అన్ని రంగాల్లో మంచి చెడు ఉంటుంది. రాజకీయ నాయకుల్లో మీరన్న వాళ్ళు ఉండొచ్చు, నీతిగా నిజాయితీగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. అలా అధికారుల్లో రూపాయి ఆశించకుండా డ్యూటీ చేసే వాళ్ళు ఉన్నారు, మీరు అంటున్నట్టు అవినీతి పరులు ఉన్నారు. ఇటు డాక్టర్లో కూడా ఐదు రూపాయలు మినిమం ఫీజు తీసుకొని నిస్వార్థంగా ప్రజాసేవ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకని ఈరోజు మీ ముందుకు వచ్చానంటే, మీడియా రంగం ఒకప్పుడు ఒక గృహిణిగా పేపర్లో ఏది వస్తే అది నిజమని నేను నమ్మేదాన్ని. కానీ రాజకీయాల్లో వచ్చాక, ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పాలనలో ఇష్టం వచ్చినట్టు అబద్ధాలని ప్రజల ముందుకి తీసుకెళ్లే మీడియా రంగం ఒకటి స్టార్ట్ అయింది. అందరినీ అనట్లేదండి, నీతిగా నిజాయితీగా పత్రికా విలువలను పాటిస్తూ అధికారానికి ప్రతిపక్షానికి భయపడకుండా నిజాల్ని పత్రికలు ప్రజల ముందుకు తీసుకెళ్లే పత్రికలకి జోహర్. కానీ జర్నలిస్టుల ముసుగులో ఎర్నలిస్టులుగా మారి సంపాదన గురించి అబద్ధాలని నిజాలుగా, నిజాలని అబద్ధాలుగా మారుస్తున్న వాళ్ళకు కోసం ఈరోజు మీ ముందుకు రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఈరోజు విశాఖపట్నం ఆంధ్రజ్యోతి పేపర్లో అక్కడ ఒక ఎగ్జిబిషన్ నిర్వాహకుడికి ఒక ఛానల్ వాళ్ళు ఐదు లక్షలు డిమాండ్ చేస్తే అతను నేను ఎందుకు ఇవ్వాలి అని అన్నప్పుడు మళ్ళీ మరుసటి రోజు వెళ్ళి అదే నిర్వాహకుడికి దాదాపు ఏడెనిమిది మంది పాతిక లక్షలు డిమాండ్ చేసి ఆయన ఇవ్వననేసరికి అక్కడికి వచ్చిన ప్రజల దగ్గర నుంచి ప్రజాభిప్రాయం అని చెప్పి అబద్ధాలని వాళ్ళు చూపించినందుకు చాలా ధైర్యంగా ఆ సోదరుడు వాళ్ళ మీద కేసు పెట్టాడు. ఇదే అండి మార్పు. ఇలాంటి మార్పు మొదలవ్వాలని కోరుకుంటున్నాను. గత ఐదు సంవత్సరాలు నేను ఇబ్బంది పడ్డాను. ముఖ్యంగా ఎన్నికల ముందు డైరెక్ట్గా నా దగ్గరికి వచ్చి మీ మీద సర్వేలు బాలేవని రాస్తాం, మాకు లక్ష రూపాయలు ఇవ్వకపోతే ఇస్తే బాగుందని రాస్తాం అన్నప్పుడు నేను అదరలేదు, బెదరలేదు. నాకు నమ్మకం నా తెలుగుదేశం పార్టీ మీద, నాకు నమ్మకం నా పలాస ప్రజల మీద. ప్రజల మధ్య ఉన్నాను, ప్రజల్లో తిరుగుతున్నాను, ప్రజల్లో అప్పటికే మార్పు మొదలయ్యిందని తెలుసు. ఇలాంటి వాళ్ళ బెదిరింపులకి భయపడలేదు. ఎంత ఇబ్బంది పెట్టారంటే మే పదమూడో తారీఖున ఓటింగ్, ఆ ఛానల్ పేరు చెప్పనులేండి, బాగోదు, ఎందుకంటే మాకు సంస్కారం ఉంది కాబట్టి. మే పదమూడో తారీఖు ఓటింగ్ ఉన్నప్పుడు మే ఫస్ట్న ఇదే శ్రీకాకుళంకి చెందిన ఒక ప్రఖ్యాత ఛానల్ అని చెప్పుకుంటున్న వ్యక్తి ఎక్కడో హైదరాబాద్లో కూర్చొని శ్రీకాకుళం నియోజకవర్గంలో ఓడిపోయే తెలుగుదేశం ఓడిపోయే నియోజకవర్గం శ్రీకాకుళం పార్లమెంట్లోని పలాస గౌతు శిరీష గెలవదు అని చెప్పాడు. అయినా నేను నా మనోధైర్యం కోల్పోలేదు. ప్రజల్లో ఉన్నాను, వాళ్ళలో స్పందన మార్పు కల్లారా చూస్తున్నాము, గెలుపు నిశ్చయం అన్న నమ్మకంతో నేను ఓటింగ్కి వెళ్ళాను. అలాగే శ్రీకాకుళం జిల్లాలోని నలభై ఒక్క వేల మెజార్టీతో ఈరోజు ప్రజల చేత గెలుపొందబడ్డాను. ఎందుకు చెప్తున్నానంటే పుంకాను పుంకాలుగా నెత్తి మీద ఎన్ని వెంట్రుకలు ఉంటాయి కూడా దానికి మించి ఈరోజు ఛానల్స్ తయారయ్యాయి. కనీసం ఎక్రెడిషను, ఒక జర్నలిస్టుకు ఉండే గుర్తింపు కార్డు లేని వాడు కూడా ఛానల్ అని పేపర్ అని పెడుతూ ఇలాగా బ్లాక్మెయిల్కి దిగుతున్నారు. ఇది రాజకీయ నాయకులే కాదండి, ఎంతోమంది డాక్టర్లు ఇబ్బంది పడుతున్నారు, ఎంతోమంది అధికారులు ఇబ్బంది పడుతున్నారు, చాలామంది ఆఖరికి వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులు కూడా వదలకుండా కొంతమంది జర్నలిస్టులు చేస్తున్న ఈ భాగోతానికి ఈరోజు కనీసం ఒక సోదరుడు ముందుకొచ్చినందుకు ఆయనకి మీ అందరి తరపున, మనందరి తరపున ఆయన ధన్యవాదాలు తెలుపుకుంటూ, దయచేసి మనం తప్పు చెయ్యకపోతే ఎవరికి భయపడక్కర్లేదన్న ధైర్యాన్ని నా తాత నుంచి చూసి నేర్చుకున్నాను. మన వల్ల ఎవరన్నా ఇబ్బంది పడితే అనుకోకుండా తల వంచి వాళ్ళకి క్షమాపణ చెప్పాలన్న నిజాయితీని నా తండ్రి దగ్గర నుంచి నేర్చుకున్నాను. ఈరోజు ఆ రెండు పాటిస్తూనే రాజకీయాల్లో ముందుకు సాగుతున్నాను. దయచేసి ఇలాంటి జర్నలిస్టుల్ని, నిజాయితీగా ఉండే వాళ్ళని కాదు, ఇలాంటి జర్నలిస్టులకి దయచేసి భయపడకండి. ఈరోజు పేపర్లోని అబద్ధాలు రాస్తున్నప్పుడు వెళ్ళి వాడి ఫిల్ట్ పట్టుకొని నువ్వు రాసిన అబద్ధాల వార్తకి సాక్ష్యం ఉంటే చూపించు, లేదా క్షమాపణ చెప్పు అని ప్రతి ఒక్కరు, రాజకీయ నాయకులే కాదు, వాళ్ళ వల్ల ఇబ్బంది పడుతున్న ప్రతి ఒక్కరూ వెళ్ళి వాళ్ళ ఫిల్ట్ పట్టుకొని అడిగిన రోజే ఇలాంటి జర్నలిస్టులకి ఒక ముగింపు కార్డు పడుతుందని చెప్తూ, దయచేసి ఇది సోషల్ మీడియా యుగం, పేపర్లో రాస్తే నిజమని నమ్మే రోజులు పోయాయి. మనం చేసిన మంచిని పేపర్ల వాళ్ళు రాయకపోయినా ప్రజల ముందుకు సోషల్ మీడియా ద్వారా తీసుకొచ్చే ఒక అవకాశం ఈరోజు మనకు సోషల్ మీడియా కల్పించింది. నిజాల్ని నిర్భీతిగా రాసే జర్నలిస్టులకి ఎప్పటికీ పాదాభివందనం చేస్తూ, ఇలాగా జర్నలిస్టులుగా ప్రజల్ని బ్లాక్మెయిల్ చేస్తూ కనీసం జర్నలిస్ట్ కార్డు లేకుండా బ్రతకాలనుకునే వాళ్ళకి ఇది ఒక చెంపదెబ్బ అని చెప్తూ, మీ అందరూ కూడా ఇలాంటి మార్పుని ఆహ్వానించాలని కోరుకుంటూ మీ సోదరి పలాస శాసనసభ్యురాలు గౌతు శిరీష.